లోనే అఖిల భారత సంస్కృతి మహాసంస్కృత సంస్థ ఏర్పాటు చేసి దాంట్లో పనిచేయడం జరిగింది. ఆ సంస్థలో ఉన్నటువంటి సభ్యులుగా ఏదైతే చంద్రన్ కుట్టి భూపాల్ గారు మరియు వంగపండు గారు, కామ్రేడ్ సంజీవ్ గారు, కామ్రేడు దివాకర్ లాంటి వారు, మరి అదేవిధంగా డప్పు రమేష్ లాంటి వారు గారు, ఆ తర్వాత గద్దరన్న లాంటి వారు గారు ఆ యొక్క మహాసంస్కృతి శాంతి యాత్రలో పాల్గొని ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ కాలంలోనే నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నటువంటి సంఘటన, అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే జగిత్యాల జైత్యయాత్రలో పాల్గొని ఆ పోరాటంలో పాల్గొన్నటువంటి చరిత్ర, అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభైలో అండర్ గ్రౌండ్కి వెళ్ళి మరియు అక్కడ ఎన్నో పాటలు పాడి ఎంతోమందిని కొన్ని లక్షలాది మందిని చైతన్యవంతం చేసినటువంటి చరిత్ర, అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇంద్రవెల్లి ఏదైతే జలన్ వాళ్ళు బాగా మరో జలన్ వాళ్ళు బాగులాగా ఎప్పుడైతే చెప్పుకుంటున్నటువంటి ఇంద్రవెల్లి సంఘటనలో కూడా ఆ గొప్ప మహానుభావుడు అది అండర్ గ్రౌండ్లో ఉండే ఆ సభ దగ్గరికి వచ్చినటువంటి కార్యక్రమంలోనే అప్పుడు పెద్ద కాల్పులు జరిగితే మళ్ళీ వచ్చినటువంటి మార్గంలోనే మళ్ళీ ఆ పెద్దలందరూ మళ్ళీ రిటర్న్ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే ఏదైతే కారంచేడులో జరిగినటువంటి సంఘటనకు అనుకూలంగా మరియు తన పాట ఏదైతే చైతన్యవంతంగా పాడినటువంటి పాట మీకు జనాలందరికీ తెలుసు. అదేవిధంగా ఇంద్రవెల్లిలో జరిగినటువంటి సంఘటన కూడా మీకు అప్పుడు ఏది అది ఇంద్రవెల్లికి సంబంధించినటువంటి పాట పాడినట్టు కూడా తెలుసు. అదేవిధంగా ఏదైతే పంతొమ్మిది వందల తొంభైలో ఏదైతే అండర్ గ్రౌండ్ నుంచి మరియు బయటకు వచ్చి జనజీవన సంస్థలో కలిసినప్పుడు నిజాం కాలేజ్ గ్రౌండ్లో కొన్ని లక్షలాది మందితో మీటింగ్ పెట్టి జనజీవన సంస్థలకు వచ్చినటువంటి సంఘటన. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏదైతే మహాబోధి విద్యాలయం పెట్టి మరి కొన్ని వేలాది మందికి ఇప్పుడు విద్యాబుద్ధులు చెప్పినటువంటి గొప్ప మహానుభావుడు. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మళ్ళీ దశ పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో మళ్ళీ దశ తెలంగాణ ఉద్యమంలో మరియు కొత్త పాల్గొని అందులో కుల సంఘాలను, ప్రజా సంఘాలను, కవులు, కళాకారులను, సాహిత్యవేత్తలను, మేధావర్గాలను అందరినీ ఏకం చేసి ఐక్య కార్యాచరణగా పెట్టి అందులో విద్యార్థి సంఘాలను కూడా కలిపి దానికి గొప్ప ఒక రూపం ఇచ్చి మరి మళ్ళీ దశ ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏదైతే జనవరిలో అది గోదావరి ఖనిలో తెలంగాణ మీటింగ్ జరిగితే దానికి మల్లెపల్లి లక్ష్మయ్య గారు, గద్దర్ గారు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏదైతే భువనగిరి మహాసభలలో మార్చి ఎనిమిది తొమ్మిదో తారీఖు రోజు నాడు భువనగిరి మహాసభలలో పాల్గొని తన గొప్ప సందేశం ద్వారా మొత్తం లక్షలాది మంది, వేలాది మందిని చైతన్యవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ నాలుగు నాలుగో తారీఖు రోజు నాడు జెమినీ టీవీలో ఏదైతే ధర్మపీఠం అనే ఒక ఒక కళా బృందం ద్వారా మీరు తెలంగాణకు ఎందుకు సపోర్ట్ ఇస్తారు, మీరు నక్సలైట్ కదా, మీరు సపోర్ట్ ఇవ్వద్దని ఆంధ్ర పరిపాలకులు మాట్లాడినప్పుడు తన ఒక ఇక్కడ ఉన్నటువంటి శాతవాహనుల నుంచి, కాకతీయుల నుంచి, ఏదైతే రాష్ట్రకూటుల నుంచి, ఏదైతే నిజాం ప్రభువు నుంచి, బెహమానుల నుంచి, ఏదైతే ఇక్కడ ఆంధ్ర పరిపాలన పరిపాలన చేసినటువంటి వాళ్ళందరూ నిజం మా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేశారు కాబట్టి ఈ ప్రాంతంలో నేను పుట్టిన ఈ తల్లి కొరకు నేను పోరాటం చేస్తానని ధర్మపీఠంలో చెప్పిన తర్వాత చెప్పిన రెండు రోజులకే పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏదైతే ఏప్రిల్ ఆరో తారీఖు రోజు నాడే గద్దర్ మీద కాల్పులు జరపడం జరిగింది. అందులో ఐదు బుల్లెట్లు తగిలితే నాలుగు బుల్లెట్లు బయటకు తీసి ఐదో బుల్లెట్ ఇంకా వెన్నులోనే ఉండగా దాదాపు ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలు బతకడం జరిగింది. అదేవిధంగా సుదీర్ఘ ఎనిమిది నెలలు విరామం తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడు డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖు రోజు నాడు వరంగల్ డిక్లరేషన్లో మళ్ళీ ఏదైతే తన సందేశాల ద్వారా, తన పాటల ద్వారా మీ పాటనై వస్తున్నానమ్మా, మీ క మీ గజ్జలు మీ గొంగడి మీ మీ అది కట్టుకొని మీ ముందుకు వస్తున్నాను పాటలు పాడుతూ ముందుకొచ్చి ఆ వరంగల్ డిక్లరేషన్లో మొత్తం తన ఆట పాటలతోటి లక్షలాది మందిని చైతన్యవంతం చేసి, మరియు ఏదైతే పంతొమ్మిది వందల రెండు వేల ఒకటో తారీఖు రోజు నాడు ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో మేము తెలంగాణ ఆటపాట మీద ఠాగూర్ తీసుకొస్తే కొన్ని వేలాది మంది విద్యార్థులు వచ్చి పాల్గొని దాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరియు ఆ తర్వాత టూ థౌజండ్ సిక్స్లో సికింద్రాబాద్ పీజీ కాలేజీలో ఏదైతే అక్కడ మీటింగ్ పెడితే అక్కడ జయశంకర్ సార్ లాంటి వాళ్ళు కానీ, కోదండరామ్ సార్ లాంటి వాళ్ళు కానీ అది గొప్ప గొప్ప వాళ్ళు వచ్చి పాల్గొనడం జరిగింది. అదేవిధంగా టూ థౌజండ్ సెవెన్లో సంస్కృతి మహాశాంతి యాత్ర ద్వారా తెలంగాణ ప్రాంతంలో రెండు మూడు వందల మంది విద్యార్థులు కానీ కవులు కానీ అందరం కలిసి, కవులు కళాకారులు అందరం కలిసి తెలంగాణ ప్రాంతం అంతా తిరిగి తెలంగాణ కొరకు చైతన్యవంతం చేయడం జరిగింది. అట్లా ఆ తర్వాత two thousand twenty two thousand nine Telangana ఉద్యమం మీకు అందరికి తెలిసినటువంటి విషయమే. కాబట్టి అట్లాంటి గొప్ప మహానుభావుడు ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం.